హాయ్ అండి, నేను మీ తులసి. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అత్తయ్య అయితే పాల ముంజులు వండుతున్నారండి. అవి ఎలా వండుతున్నారు అన్నది నేను చూస్తున్నాను. ఎందుకంటే నేనైతే ఎప్పుడు చేయలేదండి, చేయలేదు. అసలు ఎలా చేస్తారో కూడా ప్రాసెస్ ఏంటన్నది నాకైతే తెలీదు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. పాల ముంజుల్లోకి ఫస్ట్ పూర్ణం అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. పూర్ణం ఏంటన్నది పూర్తిగా మన ఇష్టం అన్నమాట. పప్పు పూర్ణమైనా పెట్టుకోవచ్చు, కొబ్బరి పూర్ణమైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కొబ్బరి పల్లి పూర్ణం అండి. రెండు కలిపి ఇలా పూర్ణం అయితే రెడీ చేసుకొని మనం పాల ముంజుల సైజుని బట్టి ఇవి చిన్న చిన్న ఉండల కింద రెడీ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. నేను వచ్చేసరికి అత్తయ్య పూర్ణం రెడీ చేసి పెట్టుకున్నారండి. ఎందుకంటే నేను వీడియో తీస్తానని చెప్పలేదన్నమాట. అందుకని ముందే రెడీ చేసి పెట్టేసుకున్నారు. ఇలా పూర్ణాలు రెడీ అయిన తర్వాత ఇప్పుడు పాల ముంజులకి పిండి అయితే ఒక్కబెట్టుకోవాలి. దానికోసం పంచదార, బొంబాయి రవ్వ, పాలు, కొంచెం సాల్ట్ తీసుకున్నారు. బొంబాయి రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదండి, అదేనమాట. పాల ముంజులు రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఒకటి వచ్చేసి బియ్యం పిండితో పిండి ఒక్కబెట్టుకోవచ్చు, రెండోది బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అత్తయ్య ఏంటంటే బొంబాయి రవ్వతో చేస్తున్నారు. ఇప్పుడు అత్తయ్య గ్యాస్ వెలిగించి ఇలా కొంచెం మందంగా వెలాడుపుగా ఉన్న ఒక బాండీ అయితే పెట్టారు. ఇందులోనే ఒక గిన్నె అంటే రెండు లీటర్ల పాలు అయితే వేస్తున్నారనమాట. అత్తయ్య వాళ్ళకి గేదెలు ఉండడం వల్ల స్వచ్ఛమైన గేదె పాలతో చేస్తున్నారనమాట. గేదె పాలు అందుబాటులో లేని వాళ్ళు ప్యాకెట్ పాలతో కూడా చేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత ఇందులో కొంచెం షుగర్ అయితే వేస్తున్నారు, అంటే పంచదార అనమాట. మనం బూరి టేస్ట్ రావడానికి బూర్ల పిండిలో కొంచెం బెల్లం ఎలా వేసుకుంటామో అలాగే పాలముంజు టేస్ట్ రావడానికి ఒక టూ టీ స్పూన్స్ వరకు పంచదార వేసారనమాట. పాలు కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అంటే కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల పాలు లెక్క అనమాట. ఒక పెద్ద గిన్నె పాలు వేసారు కదా, అందులో సగం ఉప్మా రవ్వ వేస్తున్నారు. ఇది కలుపుతూ రవ్వ వేయాలండి, లేదంటే ఉండగట్టేస్తుంది అనమాట. మనం ఉప్మా ప్రాసెస్ ఎలా ఉంటుందో సేమ్ అంతేనమాట. పాలముంజులు అనేసరికి నేను చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ చూసిన తర్వాత చాలా ఈజీ అనిపించింది అనమాట. నేను ఫస్ట్ టైం చూసాను కదా. ఇలా పిండి దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక పించ్ అయితే సాల్ట్ వేసుకోవాలి. తొందరపడి రవ్వ వేయకుండా సాల్ట్ వేయకూడదండి, అలా అయితే పాలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇలా రవ్వ వేసిన తర్వాత ఒక పించు, మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే ఇందులో కొంచెం షుగర్ ఎలా వేసుకున్నామో వేసామా లేదా అన్నట్టు సాల్ట్ కూడా కొంచెం వేసామా లేదా అన్నట్టుగా కొంచెం వేసేసుకుని ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇది ఒక బేసిన్లో వేసుకున్నామంటే మంచిగా చల్లారుతుంది. అలాగే పూర్తిగా కూడా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలన్నమాట. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి పాలముంజు సైజుని బట్టి పిండి తీసుకుని ఈ విధంగా చిన్న చపాతీలో చేత్తోనే ఒత్తుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అత్తయ్య చేస్తున్నారు చూడండి, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నారు. ఇక్కడ తలకో చేయబడుతుంది కదా, ఇంతకీ పాలముంజులు ఎందుకు చేస్తున్నారంటే ఆడపడుచు గారు అమ్మాయికి, అంటే ఈ రోజు మా మేనగోడలకి హాఫ్ శారీ ఫంక్షన్ అయితే చేస్తున్నామండి. మేనమామలు ఓణి వేసిన తర్వాత పాలముంజు తినిపించాలంట. అందుకోసం ఈ రోజు అత్తయ్య పాలముంజులు అయితే చేస్తున్నారు. ఆ ఫంక్షన్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, పాలతో ఉక్కబెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అది కొంచెం చల్లారిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని చేతితోనే ఒక చిన్న చపాతీ కింద ఒత్తుకోవాలన్నమాట. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం ఏదైతే ఉందో ఆ పూర్ణాన్ని లోపల పెట్టేసి బయటికి ఆ పూర్ణం కనిపించకుండా ఇలా ఒక్క పెట్టుకున్న పిండితో రౌండ్ బాల్ లా చుట్టేసేయాలన్నమాట. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా చుట్టుకోవాలండి, లేదంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు పూర్ణం బయటకు వచ్చే అవకాశం కూడా ఉంటదన్నమాట. మొత్తం అన్ని ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరీ హీట్ కాకుండా మీడియంగా ఉన్నప్పుడే వీటిని మెల్లగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు, ఎందుకంటే ఇవి ఇడిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. అలా అని అస్తమాను కలపకూడదు అనమాట. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి అనుకున్నప్పుడు వీటిని కొంచెం మెల్లగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టి కూడా ఫ్రై చేయకూడదు కదా, మీడియంలో పెట్టుకొని మెల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగని మొత్తానికి కదపకుండా ఉన్నా ఇవి ఒకవైపే ఫ్రై అవుతాయి కదా, కాకుండా అలా మెల్లగా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా మొత్తం ఇలా గోల్డెన్ కలర్కి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని వేడి వేడిగా పాల ముంజులు అయితే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అత్తమ్మ చేసిన పాల ముంజులు రెడీ అయిపోతాయి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా చేతితో పట్టుకుంటే ఏదో దూది గుంజ పట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. అంత బాగుంటాయి, మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇవి చేయడం చాలా ఈజీ అనమాట. బూరెల కన్నా ఈజీ నన్ను అడిగితే పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, టాటా.